ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 22వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ తులారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం పనులు విజయవంతంగా మీకు పూర్తవుతాయి. అయితే ఎటువంటి పనులు విజయవంతంగా పూర్తవుతాయి, అలాగే మిగిలిన అంశాలు అంటే వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, ఆర్థికపరమైన అంశాలు, ఆరోగ్యపరమైన అంశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశి వ్యక్తులకి ఏ విధంగా కనిపిస్తున్నాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే 2025వ సంవత్సరం ఏప్రిల్ 22వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ కొన్ని పనులు విజయవంతంగా మీరు పూర్తి చేస్తారు. అంటే చాలా కాలం నుండి పూర్తి కాని కొన్ని పనులు పూర్తయ్యే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులు ఏదైనా పనిని మీరు పెండింగ్లో పట్టుకున్నట్లయితే గనక ఈరోజు దాన్ని పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు కూడా ఏదైనా సిలబస్ మీరు పెండింగ్లో పెట్టుకున్నారు అంటే తర్వాత దీన్ని ప్రిపేర్ అవుతామని పెండింగ్లో పెట్టుకున్నట్లయితే ఈరోజు ఖచ్చితంగా దాన్ని కంప్లీట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులు కొన్ని పనులు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నట్లయితే కనుక వాటిని ఖచ్చితంగా మీరు పూర్తి చేయగలుగుతారు. ఇదివరకు చాలాసార్లు పూర్తి చేయాలి అనుకున్నారు, కానీ పూర్తి చేయటంలో మీకు అవరోధాలు ఎదురయ్యాయి. ఈరోజు మీ యొక్క తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలతో ఆ పనులను మీరు విజయవంతంగా పూర్తి చేసి పై అధికారుల నుండి ప్రశంసలు పొందుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో మీ యొక్క వ్యాపార జీవితం గురించి మీరు ఏదైనా మార్పులు చేర్పులు చేయాలి అనుకున్నారు. వినియోగదారులను ఆకట్టుకునే కొన్ని మార్పులు చేర్పులు మీ యొక్క వ్యాపారంలో తీసుకుని రావాలి అనుకున్నారు. కానీ దాన్ని వాయిదా వేస్తూ వస్తున్నారు. ఏ పని కూడా మీరు మొదలు పెట్టడం లేదు, ఎటువంటి మార్పులు కూడా మీరు చేయటం లేదు. ఈరోజు మీకు ఒక నూతన ఉత్సాహం రాబోతుంది. ఆ పనిని మొదలు పెడతారు, కంప్లీట్ చేస్తారు. అలాగే భవిష్యత్తులో ఈ రోజు మీరు చేసే మార్పు కారణంగా మీకు లాభాలు పెరిగే అవకాశాలు కూడా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే చాలా కాలంగా నిలిచిపోయినటువంటి కొన్ని పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ యొక్క వృత్తి జీవితంలో కావచ్చు, ఆర్థికపరమైన అంశాల్లో కావచ్చు, మీ యొక్క వ్యాపారపరమైన అంశంలో కావచ్చు, మీరు కొన్ని పనులను విజయవంతంగా పూర్తి చేసే అవకాశాలు ఏప్రిల్ 22వ తేదీ మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మాత్రం ఈ యొక్క తులారాశి వారికి మిశ్రమంగా ఉన్నాయి. చాలా కాలం నుండి ఏదైనా సమస్యలో చిక్కుకొని మీరు బాధపడుతున్నట్లయితే కనుక ఆ సమస్యను అధిగమించడానికి మీకు ఒక ఆలోచన రావటం కానీ లేదా ఎవరైనా మీకు చక్కటి గైడెన్స్ ఇవ్వటం కానీ జరుగుతుంది. ఇదివరకు చాలాసార్లు ఆ సమస్యకు పరిష్కారాన్ని అన్వేషించాలి అనుకున్నారు. అది కుటుంబపరమైంది కావచ్చు, వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు, ఆర్థికపరమైన అంశాలకి సంబంధించింది కావచ్చు. ఒక సమస్యకి పరిష్కారం కనుక్కోవటం మీకు చాలా పెద్ద సమస్యగా మారిపోయింది. అటువంటి ఒక పెద్ద సమస్యకు ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు పరిష్కారాన్ని అయితే అన్వేషించబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే తులారాశివారు నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకి ఒక అవకాశం అయితే రాబోతుంది. ఆ అవకాశాన్ని మీ చేతులా మీరు జారవిడుచుకునే ప్రమాదం ఉంది కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఈరోజు కాస్త ఉపశమనం అయితే మీకు లభించబోతుంది. చాలా కాలంగా ఉపశమనం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఎటువంటి ఉపశమనం లభించలేదు. ఎన్నో ప్రయత్నాలు చేశారు, ఎన్నో హోమ్ రెమెడీస్ ని పాటించారు, ఎంతో మంది వైద్యుల దగ్గరికి వెళ్లారు, కానీ సమస్యకు పరిష్కారం లభించలేదు. ఈరోజు అనుకోకుండా మీ యొక్క లైఫ్లో ఊహించని పరిణామం సంభవించబోతుంది. ఆ సమస్యకు పరిష్కారాన్ని మీరు ఎవరి ద్వారా అయినా తెలుసుకుంటారు. అంటే వ్యక్తుల ద్వారా తెలుసుకోవచ్చు, ఇంటర్నెట్ ద్వారా తెలుసుకోవచ్చు, ఏదైనా వైద్యులకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ని తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఊహించని ఒక పరిణామం మీ యొక్క లైఫ్లో ఉండబోతుంది. చాలా కాలంగా మీకున్నటువంటి అనారోగ్య సమస్య నుండి బయటపడే ఒక మార్గం అయితే మీకు కనిపించబోతుంది. మీ యొక్క ప్రాపర్టీస్ వివాదాల్లో కనుక ఉండి ఉన్నట్లయితే వాటిని విడిపించుకునే ఒక అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. అంటే మీకు మీ యొక్క తోబుట్టువులతో వివాదాల్లో ప్రాపర్టీస్ ఉండి ఉండొచ్చు, లేదా మీ యొక్క సన్నిహితులతో వివాదాల్లో ప్రాపర్టీస్ ఉండి ఉండొచ్చు, లేదా కబ్జాకి గురై ఉండొచ్చు. ఈ విధంగా ప్రాపర్టీస్ విషయంలో భాగస్వామ్య ఒప్పందాలు చేసుకున్నారా, లేదా భాగస్వామ్య పెట్టుబడులు పెట్టుకున్నారా, ఈ విధంగా కొన్ని చిక్కుముడులతో మీ యొక్క ప్రాపర్టీస్ కనుక ఉండి ఉన్నట్లయితే వాటిని విడిపించుకునే ప్రయత్నం అయితే మొదలు పెడతారు. దాంట్లో సక్సెస్ కూడా కాగలుగుతారు. ఏవైనా కోర్టు కేసుల్లో ఉండి ఉన్నట్లయితే కనుక కోర్టు కేసులో తీర్పు ఈ రోజు మీకు రావాల్సి ఉంటే తీర్పు మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశి వ్యక్తులకి ఉండబోతున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని అంశాల్లో మాత్రం మీకు ప్రతికూలతలు ఎదురు కాబోతున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు కూడా తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎవరినైనా కలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే కనుక వారిని కలుసుకునే ఒక మార్గం కూడా మీకు దొరకబోతుంది. ముఖ్యంగా ప్రేమికుల మధ్య మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు తులారాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. తులారాశికి చెందిన అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, మీ యొక్క ప్రేమ భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధల కారణంగా మీరు గొడవలు పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. మీ యొక్క ప్రేమలో నిజాయితీ ఉన్నట్లయితే కనుక ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఎవరిని మోసం చేయకూడదు, ఎవరి వల్ల మీరు మోసపోకూడదు అనే విషయాన్ని గమనించాలి. మీ యొక్క తల్లిదండ్రుల ఆమోదంతో మీరు పెళ్లికి సిద్ధపడటం చాలా మంచిది. అయితే మీరు దీని గురించి ప్రయత్నం చేసినప్పుడు కాస్త ఆలస్యం జరగవచ్చు. అయినప్పటికీ మీరు నిరీక్షించండి, ఓపికతో వెయిట్ చేయండి, సంయమనం పాటించండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రేమలో నిజాయితీ ఉంటే తల్లిదండ్రుల ఆమోదంతో మీరు పెళ్లి చేసుకునే అవకాశాలు మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా ఉంటాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తులారాశి వారు ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి మీరు అటెండ్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక నూతన వ్యక్తి వల్ల ఒక అవమానం మీకు ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అంటే మీకు పరిచయం లేని వ్యక్తి, అపరిచిత వ్యక్తి వల్ల ఒక అవమానాన్ని అయితే మీరు ఎదుర్కొంటారు. ఇది మిమ్మల్ని బాధ పెట్టేటటువంటి అంశమైనప్పటికీ మానసికంగా కృంగిపోకుండా పరిస్థితిని అధిగమించడానికి ప్రయత్నం చేయండి. ఈ రోజు దినఫలాల ప్రకారం కొన్ని అనారోగ్య సమస్యల నిమిత్తం డబ్బు ఖర్చు చేసే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అది మీకు కావచ్చు, మీ కుటుంబ సభ్యులకి కావచ్చు. అనారోగ్య సమస్యల నిమిత్తం డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి సానుకూల ఫలితాలైతే ఉండబోతున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా తులారాశి వ్యక్తులకి ఏప్రిల్ 22వ తేదీ మంగళవారం అనేది ఉండబోతుంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. చూస్తారు కదండి, 2025వ సంవత్సరం ఏప్రిల్ 22వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.